రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం ikp సెంటర్ల ద్వారా కొనుగోలు చేస్తుందన్నారు మార్కెట్ కమిటీ చైర్మన్ బోయిన నిర్మలా జయరాజు. కోహెడ మండలం తీగలకుంటపల్లి గ్రామంలో ikp సెంటర్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ రైతులు ఎవరు గాబరపడాల్సిన అవసరం లేదని, ikp సెంటర్లో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి గింజను ikp సెంటర్కే ఇవ్వాలని బోయిన నిర్మలా జయరాజ్ అన్నారు. అనంతరం వైస్ చైర్మన్ భీమిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రైతులందరూ ikp సెంటర్లలోనే వడ్లు అమ్మాలని, అందుకోసం ikp సెంటర్లలో అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశామని అన్నారు. దళారులను నమ్మి మోసపోవద్దని తెలిపారు.
దొడ్లుండే అన్న అడుగు. అన్ననే వేసిండు.
వస్తుంది, అందరికి ఇస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది. ikp సెంటర్లో ఏ విలేజ్లో అక్కడనే ప్రారంభిస్తున్నాము. కనిష్ట ధర 23.20. సన్నవడ్లు కూడా ikp సెంటర్లో కొనగలుగుతున్నాము. బోనస్గా 500 రూపాయలు ఇస్తున్నాము. గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరదలు కానీ ఇంకా ఇతర సౌకర్యాలు కానీ అందిస్తామని ప్రతి రైతు పండించిన పంట కొనుగోలు అయ్యేదాకా ప్రతి గింజ కొనగలుగుతున్నాం.
సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మేము గత 3 రోజులుగా అన్ని గ్రామాలలో వడ్ల కొనుగోలు సెంటర్ని ప్రారంభం చేస్తున్నాము. రైతులందరూ కూడా మీరు పండించినటువంటి ప్రతి గింజను కూడా ikp ద్వారానే అమ్ముకోవాలి, దళాలకి అమ్ముకొని మోసపోవద్దని మేము కోరుకుంటున్నాము. రైతులందరూ కూడా మీ కర్తవ్యంగా వడ్లలో గరిష్టమైన తేమ శాతము మరియు తాలు లేకుండా ikp సెంటర్కు తీసుకొని వచ్చినట్టయితే మేము దానికి గరిష్టంగా 2320 రూపాయలు దొడ్డు రకానికి, అదేవిధంగా సన్న వడ్లను కూడా మేము కొనుగోలు సెంటర్లలో కొనుగోలు చేస్తాము. ikp కానీ ప్యాక్స్ ద్వారా కానీ కొనుగోలు సెంటర్లలో కూడా కొనుగోలు చేస్తాము. దీనికి 500 రూపాయలు ప్రభుత్వం బోనస్ ఇస్తుంది. రైతులందరూ ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోగలరు. మరియు మీకు సంబంధించిన ఏమైనా కవర్లు అవన్నీ కావాలంటే కూడా సెంటర్ల యొక్క నిర్వాహకులు మీకు అందజేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఆరుగాలం కష్టపడి ఏదో వర్షాలు వస్తున్నాయి అవని చెప్పేసి భయపడి మధ్య దళారులకు అమ్ముకొని మీరు మోసపోవద్దని మార్కెట్ కమిటీ పక్షాన మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.